భారతదేశం యొక్క సౌభ్రాతృత్వాన్ని, ప్రేమని పంచడానికి కొరకు చేసిన యాత్రని ఆదర్శంగా తీసుకొని ఈ ప్రాంత ముద్దు బిడ్డ భట్టి విక్రమార్క గారు 1360 కిలోమీటర్లు పాదయాత్ర చేసి, ఇది పాదయాత్ర ముగింపు సభ కాదు, ఈ 9 సంవత్సరాల అరాచక ప్రభుత్వానికి చరమ గీతం పాడడానికి ఇది ప్రారంభ సభగా ఇక్కడ పాదయాత్ర ముగిస్తూ రాహుల్ గాంధీ గారి ఆదర్శంతో నాయక ఇది యావత్తు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, మిగతా అగ్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఇవాళ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ థాకరే గారు రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ప్రతినబూని గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకత్వం ఇవాళ తెలంగాణ ప్రజలు, ఖమ్మం ప్రజలకి నమస్కరిస్తూ ఈ పాదయాత్ర ముగింపు సభకు వచ్చిన మీ అందరికీ చేతులొచ్చి నమస్కరిస్తూ కాంగ్రెస్ కుటుంబానికి స్వాగతం. వారిని పెద్దలు రాహుల్ గాంధీ గారు కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారు ఇవాళ. వారితో చేరుతా ఉన్న జడ్పీ చైర్మన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోరం కనకయ్య గారు, రండి, రానియండి, రానియండి, కనకయ్య గారు త్వరగా వచ్చేసేయండి. మాజీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు, మువ్వా విజయబాబు గారు, మాజీ ఎమ్మెల్సీ మా నిజామాబాద్ వాస్తవ్యులు నర్సారెడ్డి గారు, పొంగులేటి ప్రసాద్ రెడ్డి గారు, పిడమర్తి రవి గారు, పద్మావతి రవి గారు, బొర్ర రాజశేఖర్ గారు, తల్లూరి బ్రహ్మయ్య గారు, మద్దినేని బేబీ స్వర్ణకుమారి గారు, డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు, కోడూరి సుధాకర్ గారు, ఊగంటి గోపాలరావు గారు, బానోత్ విజయబాయి గారు, జారి ఆదినారాయణ గారు.